అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జూన్ నెలలో మనకి ఈ యొక్క అమ్మఒడి పథకం సంబంధించి కాను నిధులు అనేవి అయితే విడుదల చేయడానికి అయితే సిద్ధమవుతుందన్నమాట మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే ఎట్టకేలకు దీనికి సంబంధించి కానీ శుభవార్త అయితే రావడం అనేది జరిగిందనమాట. సో ఏ తేదీ నుంచి మనకి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిధులు అమలు చేయబోతుంది అనే దానిపై ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అంతా కూడా తెలుస్తుంది. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీకైతే ముందుగా తెలుస్తుందండి. అందుకోసం దయచేసి కింద కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు అలాగే తల్లులు మహిళలు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కదండి. సో మనకి ఈ యొక్క అమ్మఒడి పథకం అంటే ఈ యొక్క ప్రభుత్వంలో తల్లికి వందనం పథకం కింద ఈ యొక్క పథకం అయితే అందించడానికి అయితే సిద్ధమవుతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఈ యొక్క పథకం సంబంధించి కాను ఎప్పుడు అమలు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి చాలామంది విద్యార్థులు అందరూ ఎదురు చూస్తున్నారనమాట. సో దీనికి సంబంధించి కాను మనకి తాజా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఎప్పుడు అమలు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి సో చాలామందికి సందేశం అయితే ఉందండి. అయితే మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధులు అనేవి అయితే విడుదల చేయడానికి సిద్ధమవుతుందన్నమాట. సో దీనికి సంబంధించి గాను కనీస డబ్ పర్సంటేజ్ ఏంటంటే డెబ్బై ఐదు శాతం పైగా అయితే ఉండాలన్నమాట. సో ఈ యొక్క పథకం సంబంధించి కూడా ప్రతి ఒక్కరూ చదువుకోవాలని చెప్పేసి మనకైతే ఈ యొక్క పథకం అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. అంతేకాదండి, ఈ యొక్క పథకం సంబంధించి గాను మనకి ఇంటర్ ఎంతమంది చదువుకుంటున్నా కానీ అంతమందికి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందన్నమాట. సో దీని ద్వారా ప్రతి ఒక్కరు చదువుకోగలుగుతారని చెప్పేసి అయితే మీ అందరికీ తెలిసినట్లుగానే ఒకరుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురుంటే అరవై వేల రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించేందుకు అది సిద్ధమవుతుందన్నమాట ఈ యొక్క పథకం సంబంధించి గాను. సో ప్రస్తుతం దీనికి సంబంధించి కానీ చూసుకున్నట్టయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వ శుభవార్త చెప్పబోతుందన్నమాట. సో దీనికి సంబంధించి గాను మనకి కంపల్సరీగా మదర్ అకౌంట్ సంబంధించి గాను ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి కావాలండి. అంటే ఒకటి నుంచి పన్నెండు చదువు చదువుకున్న వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందన్నమాట. సో దీనికి సంబంధించి కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క స్కూల్ తెరిచేలోపు అయితే మనకైతే మనకి ఈ యొక్క నిధులు విడుదల చేసే అవకాశం ఉందండి. ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.